జరుగుతుంది అనుకున్నా అయినా నేనే అలా తప్పవాడిని కదయ్యా ఈ ఇంటి ఓనాన్ని అసలు ఈ ఇల్లు మీకే ఎందుకు ఇచ్చారు అంటే ఏదో ఉమ్మడి కుటుంబం ముగ్గురు అన్నదమ్ములు పెద్దవాళ్ళు సంపాదన ఉంది కదా టైం గద్దెస్తారని అంతేగాని ఇలా నా కొంప చూద్దరే కాదు గొడవ చేయకండి సార్ చుట్టుపక్కల వాళ్ళంతా వస్తున్నారు ఇప్పుడు నలుగురు నలభై మందికి చెప్తారు వాళ్ళు నాలుగు వందల మందికి చెప్తారు వాళ్ళు నాలుగు వేల మందికి చెప్తారు అప్పుడు కానీ మీకు రాదయ్యా ఏం నర్సం గారు ఏంటంత కోపంగా ఉన్నారు ఏం జరిగింది అసలు వీళ్ళ పెద్ద తమ్ముడు మా అమ్మాయి చిత్రకి లవ్ లెటర్ రాసాడయ్య మీరే చెప్పండి మర్యాదస్తులు ఎవరైనా ఇలాని పని చేస్తారా ఏంటని కొడవా ఏంటన్న ఏం జరిగింది మీ గిరన్నయ్య ఓనర్ గారి అమ్మాయికి లవ్ లెటర్ రాసాడంటా నిదువా పర్లేదురా డెవలప్ అయ్యో ఈ లెటర్లో సాయంకాలం ఐదు గంటకు పవర్ కురా అని రాశాడు చూడు ఏంట్రా నేన సాయంత్రం ఐదు గంటకు పార్క్ కి రమ్మని రాసావు బాగానే ఉంది కానీ ఏ పార్క్ కి రావాలో క్లియర్ గా రాకపోతే పాపం ఉదయం కన్ఫ్యూజ్ అవ్వదు ఏంటి బాబు అన్నదమ్ముల ఐకమత్యమా ఇదిగో మీ తెలివితేటలు నా దగ్గర పనిచేయవు అసలు మీ ప్రధాన మొహం చూసి ఇల్లు అతికిచ్చానయ్యా ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళగానే మీ అన్నదమ్ముల అందరూ ఫిట్ అయిపోతున్నారు ఇప్పుడే చెప్తున్నాను ఇల్లు మర్యాదగా ఖాళీ చేసేయండి ఆ రే నిన్న అసలు బాగా తిట్టిపోతుందిరా కానీ అన్నయ్య వైపు ఏం చేస్తాం అసలు ఏం చూసుకుని మన ఇంటి ఓనర్ గారు అమ్మాయిని ప్రేమించారా లవ్ చేసే అర్హత నీకుందా మహా అయితే కంప్యూటర్ బిజినెస్ లో నీకు ఆ ట్రాల్ ఇరవై వేలు పదే కదరా నువ్వు నోరు మూస్తావా ఇరవై వేలు తమ్మని పోషించగలవా ఓకే పోషించగలిగితే మాత్రం చేస్తావా సార్ మా వాడు ఇట్టి దద్దమ్మండి నేను చెప్తా ఇలా రండి మొన్న వాళ్ళ ఆఫీస్ లో మందుపాటి జరుగుతే అందరూ ఉందాక పెగ్గు మీద పెగ్గు కొడుతుంటే మా వాడు మాత్రం పెప్సీ తాగుతో మూల కూర్చున్నాడండి కనీసం సిగరెట్ అయినా తాగలేదు పోనీ సంపాదించే డబ్బుతో దర్జాగా ఉంటాడంటే అది లేదు నా కాబోయే బారిని మల్లిపూర్లా చూసుకోవాలి అందుకే పొదుపు చేస్తానంటాడు అసలు ఇలాంటి వాడికి పెళ్ళి సార్ నా మాట విని మీ అమ్మాయి పెళ్లి చేసే చెప్తాను మీరు చెప్తాను ఇప్పుడు మీ అమ్మాయి బిఏ ఫెయిల్ అయింది కాబట్టి ఓ డాక్టర్ నో ఇంజనీర్ నో మా అన్నయ్య లాంటి కంప్యూటర్ వాడినో తెలియకపోవచ్చు మీరు అయినా మీకేం సార్ ఈ ఇంటి ఓనరు లక్షల కట్నం ఇచ్చి రాజా లాంటి సంబంధం తెస్తారు పెళ్లి చేస్తారు కానీ వాడు రాజానో పులిరాజానో పెళ్ళైంది రైపుకున్నాడు అల్లుడిగా వచ్చినప్పుడు ఏం చేస్తాడు ఇంత పెద్ద చూడగానే ఆశపడుతుంది కట్నం కన్నా ఇల్లు అడుగుతాడు సరే మా అన్నయ్య అయితే కట్నం అది తీసుకోడానుకోండి అది వేరే మ్యాటర్ వదిలేయండి మీరు ఇల్లు రాసి ఉంటాడు ఏం జరుగుతుంది బాబు ఏం జరుగుతుందండి అమ్మాయిని కాకుండా ఆస్తి చూసి పెళ్లి చేసుకున్నాడు ఏం చేస్తాడు మిమ్మల్ని ఇంట్లో వచ్చి గెంటేస్తాడు ఆస్తి కాజేస్తాడు అమ్మాయిని వదిలేస్తాడు ఆ టైంకి ఎదురుగా మేము ఎలాగో సొంత ఇల్లు కట్టుకుని ఉంటాం అనుకోండి అప్పుడు మీరేం చేస్తారు మా ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్పి పోరు నేడుస్తారు అప్పుడు మా అన్నయ్య ఏమండి ఆ రోజు మా తమ్ముడుకి మీ అమ్మాయినించి పెళ్ళి చేసి ఉంటే అని అడుగుతాడు అప్పుడు మీరు పెద్ద తప్పు చేసాను మా అమ్మాయి గుంతు కూర్చోని అని అంటారు కదా ఆ అంటారు కదా అప్పుడు మా అన్నయ్యకి ఇంకా పెళ్ళే ఉండదు అసలు ఏ చెడు అలవాట్లు లేని ఇరవై వేల జీతగాడికి ఎవరు పెళ్ళిస్తాడు చెప్పండి చూడండి పేరెంట్స్ అంటే లవ్కి వెళ్ళలా ఉంటారు అది కూడా అలవాటు అండి బాబు అందుకని మీరు బాధపడి ఆత్మహత్యలు ఇవి చేసుకోకండి మళ్ళీ మీ నాన్న రెస్ చేస్తారు ఎందుకంటే మంచిది కొంచెం సీలింగ్ ఫ్యాన్ తాడు అగ్గిపెట్టి కెరసిన డబ్బా మీ అమ్మాయికి దూరంగా ఉంచండి అలాగే మీరు సవాలు తదండి నేను లారీ తీసుకొస్తాను చో సినిమా చూస్తా ఏంటి హరి కొండ నాళకి మందేస్తావనుకుంటే ఉన్న నాళకి పోయే ఎలా చేసావు పాపం చూడు మీ అన్నయ్య అబ్బా ఏంటి వదినా నా లెక్క గని కరెక్ట్ అయితే నేను కరెక్ట్ గా ఐదు లెక్క పెట్టి లోపల ఇంటి వంటకి వస్తాడు చూడు ఫైవ్

ఇష్టమేనా సంతో ఇష్టమైనా ఇష్టం అది కాదురా మీ పరిచయం ఉంది కదా అమ్మాయి నేను ఇప్పుడు చూద్దాం తీసుకువెళ్ ఇద్దరు సినిమాకు వెళ్ళారు వెళ్ళొస్తాం రామ్మాయి మా అబ్బాయి అసలే నోట్లో నాలుగు లేనాడు జాగ్రత్తగా ఎవరికో ఒకరికి నాలుక లేకపోతే సంవత్సరం సాఫీగా ఉంటుంది చూడండి వచ్చే సంవత్సరానికల్లా పన్నెండు కుర్రాన్ని ఎత్తుకోవాలి మీరు ఇక్కడ ఎవరు నేను సార్ జీబెకు ఏం జరిగిందండి దేనికి ఇతను మీకు ఏమవుతాడు మా అబ్బాయి బ్యాంక్ లో కట్టాల్సిన కంపెనీ డబ్బు మిస్అపర్పరేట్ చేశాడని ఎండి కంప్లైంట్ ఇచ్చాడు సార్ మా వాడు కాదండి ఎలాంటి వాడు స్టేషన్కి చెప్పండి ఏమిటి ఏమయ్యా మా వాడికి ఇరవై వేలు జీతం ఏ అలవాట్లు లేవు రావుప్పించవు అలా తలదించుకుంటావు నా కూతున్న ఒక దొంగోడికి ఇచ్చి పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేశాను భగవంతుడు కూడా క్షమించడయ్యా క్షమించడు నాన్న ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం ఇందులో మరొకరు జోక్యం అనవసరం నా భర్తీ లాంటి వాడు నాకు బాగా తెలుసు వెళ్ళి మీ పని పనిచేసుకోండి మా అందరి మీద నీకు నమ్మకానికి థ్యాంక్స్ చిత్ర థ్యాంక్స్ పదండి పద్నా పోలీస్ స్టేషన్ ఉదయం నుంచి ఏమీ తినలేదు ఈ నీళ్ళైనా అన్నది ఎంత తప్పులేదు నన్ను మోసపోయాడు పెళ్లి ఆడవాడిలో పడి బ్యాంక్ లో డిపాజిట్ చేయాల్సిన పది లక్షలు కొలిక్కి డిపాజిట్ చేయమంటే వాటి డబ్బులు తీసుకుని పారిపోయాడు వాటి ఎక్కడో నడలేదు ఇందులో తప్పే ఉంది పెళ్లి కోసం ఆ డబ్బు గిరే వాడేసి నాటకాలు నాటకలాడుతున్నాడని పోలీసులు చెప్తున్నారు వాళ్ళు చెప్తే మాత్రం వాడు ఎలాంటి వాడు కంపెనీ వాళ్ళకి తెలియదా కంపెనీకి అవసరం లేదు పార్వతి డబ్బు బాధ్యత వీడిదే కాబట్టి వీడిని అరెస్ట్ చేశారు అంటే ఆయన బయటికి రారా వస్తాడు చిత్ర ముందు ఐదు లక్షలు కడితే గ్రీన్ స్టేషన్ నుంచి వదిలేస్తా మిగతా డబ్బుని నేను లోపల కట్టగలిగితే కేసు పూర్తిగా విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకున్నారు ఇప్పటికిప్పుడు డబ్బు అంటే నా అకౌంట్లో కొంత డబ్బు ఉంది అది మీనాక్షి నగలు కలిపితే ఒక అరవై వేల వరకు అవుతే మిగిలిన ఎక్కడైనా ట్రై చేద్దాం నా మిగిలాయి ఇవన్నీ కలిపిన లక్ష రూపాయలు కూడా కావు మరి మిగతా డబ్బు బెంగళూరులో నాకు ఫ్రెండ్ ఉన్నాడు నేను తన దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు తీసుకొస్తాను వచ్చేటప్పుడు నా రా నేను ఊళ్ళో కొంత డబ్బు అరేంజ్ చేస్తాను అలాగే బెంగళూరులో నా ఫ్రెండ్ డబ్బులు ఇచ్చింటే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది పెద్దనా వాడు లాస్ట్ మినిట్లో చేతి సర్లేరా ఒక్కోసారి మనం అనుకోనిది జరుగుతూ ఉంటుంది జరిగిన దాని గురించి బాధపడక డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నావు కదా వీలైతే ఇంకొంచెం సర్దుబాటు చేస్తాను సరే పెట్టాను ఓకే మంచిది మంచి చెడు చూసుకోకుండా రైలు ఎక్కితే అనుకోని గ్రహచారాలు ఎదురవుతాయి వేదవతి రెండు అభిషేకాలు ఎడంగా నదిరింది పాకింటి ఆవిడ తుమ్మింది మంచి పోయాక ఎక్కితేనే ఉత్తమం ముహూర్తం చూడకుండా ట్రైన్ లో దీనికి దీనికి కూడా వెళ్ళలేమాడు ఎక్కడ్రాదరా గొడవలు గ్రౌండ్ లో చూసుకోండి వెళ్ళండి ఇంక ట్రైన్ ఎక్కడ్రా బాగున్నానమ్మా

మీకు ఎలా ఉందో ఏమో గారండీ నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉందండి టెన్షన్ ఎందుకేంటండి పోయిన రావుకాలంలో వచ్చిన ట్రైన్ ఎక్కానండి స్టేషన్ దాటిన పది నిమిషాల్లోనే మరో ట్రైన్ గుద్దేసింది పది మంది పైకి వెళ్ళిపోయాండి నిజం ఇంకోసారి ఏమేం తెలుసా అండి మధ్యలో వచ్చిన ట్రైన్ ఎక్కాను ఎక్కిన పావు గంటకే పట్టాలి తప్పి నదిలో పడిపోయింది ఏదో నాకు స్విమ్మింగ్ వచ్చి కాబట్టి బతికి బయటపడ్డాను లేకపోతే ఇవాళండి యమగంఠం టైంలో ట్రైన్ స్టేషన్కి వచ్చిందండి ఎప్పుడు పట్టాలు తప్పుతుందో ఏ ట్రైన్కి తీసుకెళ్లి గుర్తుాడో అసలు చాలా టెన్షన్గా ఉందండి చెప్పబోయి మళ్ళీ మొదలైంది ఏంటి ఏమైంది మొన్న కూడా ఇలాగే ఏదో జరిగిపోతుంది వెళ్ళిపోతాను బాబాయ్ నేను ట్రైన్లో ట్రావెల్ చేయలేండి నేను వెళ్ళిపోతాను